కళ్ళు మూసుకుందాం. సకలాశీర్వాదానికి కారణభూతుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ గొప్ప కనికరము చేత, మేలు చేత నాయన నన్ను మమ్మలను ఆదరించి మరొక చక్కటి నాయన ఉదయకాల సమయంలో మిమ్మల్ని స్తుతించడానికి మీరు ఇచ్చిన కృపాభాగ్యాన్ని బట్టి వందనాలు. గత గడిచిన కాలం అంతా మమ్మల్ని కాచి కాపాడి భద్రపరిచారు. రాత్రికాల సమయంలో కూడా సుఖమైన నిద్రనిచ్చి ఉదయకాలమే లేచి మిమ్మల్ని స్తుతించుకునే భాగ్యం ఇచ్చినందుకు వందనాలు. ఇదిగో ప్రభా, నీ కృపతో నీ బిడ్డలుగా మేము చేరి ఇస్తున్న తలాంపును బట్టి నాయన తండ్రి నీ వాక్యమును ధ్యానిస్తుంటుండగా ఆ వాక్యములోనున్న నాయన తండ్రి ఆ శక్తిని, బలమును, ధైర్యమును మీరు ఇస్తున్న కృపను మేము అనుభవిస్తూ ముందుకు సాగడానికి దినమంతట్లోనూ నాయన తండ్రి ఆ మాటలు మా అందరికీ భద్రపరుస్తూ మాకు మేలుకరంగా ఉండినట్లుగా నా నోటి మాటలో వింటున్న ప్రతి బిడ్డ యొక్క హృదయ ధ్యానము మీ దృష్టికి అంగీకారముగా మలుచుకోమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున అడిగి పొందుకుంటున్నాము తండ్రి, ఆమేన్. దేవుని నామాన్ని బట్టి మరొకసారి ఈ చక్కటి ప్రాతకాలపు ఈ ప్రార్థనలో పాలు పంచుకుంటున్న మీ అందరికీ త్రియేక దేవుని నామంలో హృదయపూర్వకమైన వందనాలు తెలియజేసుకుంటూ ఉన్నాను. యెషయా గ్రంథము 9వ అధ్యాయము 2వ వచనాన్ని చదువుకుందాం.
చీకటిలో నడుచు జనులు
చీకట్లో నడుచు జనులు గొప్ప వెలుగును చూచుచున్నారు, మరణఛాయ గల దేశ నివాసుల మీద వెలుగు ప్రకాశించును.
గొప్ప వెలుగును చూచుచున్నారు. మరణఛాయ గల దేశ నివాసుల మీద వెలుగు ప్రకాశించును.
ఈ వెలుగు ఎవరు అనే విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి కదా. ఈ వెలుగు ఎవరు అనే విషయాన్ని జ్ఞాపకం చేసుకుంటే ఒకసారి మానవుడికి కలుగుంటున్న ఆ యొక్క జ్ఞానాన్ని, ప్రస్తుత సమాజం కలుగుంటున్న టెక్నాలజీని మనం అర్థం చేసుకోగలిగితే చీకటి నుండి మానవుడు దూరం అవడానికి చాలా ప్రయత్నాలు చేస్తూనే ఉన్నాడు. ఒకప్పుడు కరెంటు పోతే జనరేటర్ యూజ్ చేసుకునేవాళ్ళం. ఇప్పుడు అందరి ఇంట్లోనూ ఇన్వర్టర్స్ వస్తున్నాయి, ఇంకా సోలార్ సిస్టమ్స్ ఇంకా బలపడుతూ ముందుకెళ్తున్న పరిస్థితులు చూస్తూ ఉంటాం. అంటే చీకటిగా ఉండడము అన్నది మానవుడికి కూడా ఇష్టం కాదు అనే విషయాన్ని అర్థమవుతుంది. చీకటిలో బ్రతకడానికి, చీకటి జీవితాన్ని మానవుడు ఇష్టపడట్లేదు అన్న విషయాలు జ్ఞాపకం చేసుకుంటున్నాం. ఆ విషయం తెలిసిన దేవాది దేవుడు ఆదిలోనే మొదటి అధ్యాయము 2వ వచనంలో చూస్తూ ఉంటున్నప్పుడు భూమి నిరాకారముగాను శూన్యంగా ఉండెను, చీకటి అగాధ జలముల పైన కమ్మి ఉండెను, దేవుని ఆత్మ జలములపై అల్లారుచుండెను.
శూన్యంగాను చీకటి అగాధ జలముల పైన కమ్మి ఉండెను. దేవుని ఆత్మ జలములపై అల్లాడుచుండెను.
మూడవ వచనం చూస్తే దేవుడు వెలుగు కమ్మని పలుకగా వెలుగు కలిగెను కదా.
దేవుడు వెలుగును కమ్మని పలుకగా వెలుగు కలిగెను.
ఈ వెలుగుకి కారణం ఎవరయ్యా అని అంటే దేవుడే అనే విషయాన్ని జ్ఞాపకం చేసుకుంటున్నాం. ఆయనే వెలుగు కమ్మని పలకగా వెలుగు వచ్చింది అనే విషయాన్ని లేఖనాన్ని బట్టి చాలా స్పష్టంగా మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉంటున్నాం కదా. కనుక ఈ సృష్టి అంతా కూడా ఆయన నోటి మాటతోటి ఆయన పలుకుగా సమస్తము కలిగింది అనే విషయాల్లో మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం. ఈ దినాన్ని కూడా ప్రభు మనతో మాట్లాడుతుంటున్న విషయాల్లో అర్థం చేసుకోగలిగితే ఆయన అంటున్నారు, చీకట్లో నుండి జనులు గొప్ప వెలుగును చూస్తారు. చీకట్లో ఉంటున్న మనకి గొప్ప వెలుగును ఆయన ఇవ్వడానికి ఆయన ఇష్టపడుతూ ఉంటున్నారు. 118వ సంకీర్తన 27వ చరణము మనం చూస్తూ ఉంటే, యెహోవాయే దేవుడు, ఆయన మనకు వెలుగును అనుగ్రహించి ఉన్నారు. యెహోవా దేవుడే మనకి దేవుడు, ఆయనే మనకి వెలుగును అనుగ్రహించి ఉన్నారు అనే విషయాన్ని చాలా స్పష్టంగా లేఖనాన్ని బట్టి జ్ఞాపకం చేసుకుంటూ ఉంటున్నాం కదా.
ఆయన వెలుగును అనుగ్రహించున్నాడు.
ఆయనే వెలుగై ఉన్నాడు, ఆయనే మనకి వెలుగుని అనుగ్రహించాడు అనే విషయాన్ని చూస్తున్నాం. అదే కాస్త పక్కకు వస్తే 119వ సంకీర్తన 105వ చరణం మన బాగా కంటతా పెట్టిన వాక్యము, నీ వాక్యము దీపము నా త్రోవనకు వెలుగై కదా.
నా త్రోవలకు వెలుగై ఉన్నది.
వాక్యం ఏమై ఉన్నదంట?
వెలుగై
త్రోవకు వెలుగై ఉన్నది అనే విషయాన్ని చూస్తున్నాం. మరి ఈ వెలుగు ఎక్కడుంది అని అంటే యోహాను సువార్త మొదటి అధ్యాయం మొదటి వచనంలో ఉంటది. ఆది యందు వాక్యముండును, ఆ వాక్యము దేవుని యొద్దుండును, వాక్యము దేవుడై ఉండెను.
వాక్యము దేవుడై ఉండెను.
అంటే ఈ వాక్యము దేవుడి దగ్గర ఉంది కనుక ఈ వాక్యానికి అంత వెలుగు ఉంది అనే విషయాన్ని అర్థం చేసుకుంటున్నాం. ఎందుకంటే భక్తుడు అంటున్నాడు, నీ వాక్యము నా పాదమునకు దీపము, అంటే అంత వెలుగునిస్తుంది వాక్యము.
దీపమాయెను.
దేవుడిచ్చిన ఆ వెలుగు గాని వాక్యము గాని మానవునికి చాలా దీవెనకరంగా ఉంది అనే విషయాలు మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం కదా. ఇక్కడ దేవుడు మనల్ని లోకమునకు వెలుగుగా చేశారనే విషయాన్ని చూస్తున్నాం. దేవుడే లోకాన్ని వెలుగు తీసుకొస్తే ఆ లోకానికి మళ్ళా యేసుక్రీస్తు ప్రభు వచ్చిన తర్వాత కొత్త నిబంధన బట్టి మనం చూస్తూ ఉంటే యోహాను సువార్తలోనే మనం చూస్తాం, 4వ వచనంలో 14వ వచనంలో చూస్తున్నప్పుడు మీరు మత్తయి సువార్త 5:14లో చూస్తే మీరు లోకమునకు వెలుగు అనే విషయాన్ని చూస్తూ ఉంటాం.
ఆ వాక్య శరీరధారి
అంటే యేసుక్రీస్తు ప్రభు వారు మనల్ని ఏం చేసేసారు? వచ్చాక లోకానికి వెలుగుగా చేసేసారు మనల్ని.
వెలుగుగా
అంటే మనం ఎక్కడుంటామో అక్కడ వెలుగు ఉంటది కానీ చీకటికి ఏమాత్రం కూడా అవకాశము లేదు అనే విషయాన్ని జ్ఞాపకం చేసుకుంటున్నారు కదా. మీరు లోకమునకు వెలుగై ఉన్నారు అని అంటున్నారు అని అంటే మీరు చీకటి కాదు అనే విషయాన్ని అర్థం చేసుకోవాలి. మీరు లోకమునకు వెలుగు అని అంటే మీరు లోకానికి చీకటి కాదు అనే విషయాన్ని ఆయన జ్ఞాపకం చేస్తూ ఉంటున్నారు కదా.
చీకటి కాదు.
చీకటిలో బ్రతుకుతుంటున్న మనకి, లేకపోతే ఆయన చెప్తున్న విషయాన్ని బట్టి అర్థం చేసుకుంటే చీకటి బ్రతుకులు మనవి కాదు, చీకటి క్రియలు మనవి కాదు, మన వెలుగు సంబంధులమి అని చాలా స్పష్టంగా ఆయన జ్ఞాపకం చేస్తూ మీరు లోకమునకు వెలుగు అనే విషయాన్ని ఆయన అక్కడ జ్ఞాపకం చేస్తా ఉంటున్నారు. ఈ దినాన్ని మనందరూ జ్ఞాపకం ఉంచుకోవాలి. ఆయన చాలా స్పష్టంగా దేవుడు మనతో మాట్లాడుతున్నారు. చీకట్లో నడుచు జనులు గొప్ప వెలుగును చూస్తారు, చీకట్లో నడుచు జనులు గొప్ప వెలుగు చూస్తారు అనే విషయాన్ని చూస్తూ ఉంటున్నాం. ఒక దినాన్ని ఒక గుడ్డ అయినా రోడ్డు మీద వెళ్తూ ఉన్నాడట. వెళ్తూ వెళ్తూ ఆయనతో పాటు ఒక టార్చ్ లైట్ లేకపోతే ఒక దీపాన్ని పట్టుకుని నడుస్తూ ఉన్నాడట. అక్కడ ఉంటున్న చిన్నపిల్లలు యవనస్తులు చూసి ఆయన్ని వెక్కిరిస్తూ ఉన్నారట. ఈడు గుడ్డోడు, ఈ గుడ్డోడు మళ్ళీ ఏం తీసుకెళ్తున్నాడు, అది కనిపిస్తున్నట్టుగా టార్చ్ ఇలా దీపం పట్టుకుని వెళ్తున్నాడు అని అంటూ వెటకారం చేస్తూ ఆయన దగ్గరికి వచ్చి, నీకు అసలు కనిపించదు కదా, నువ్వు కనిపించినోడు మళ్ళా ఈ దీపం ఎందుకు పెట్టుకుని వెళ్తున్నావు అని అంటే ఆయన అన్నాడట, నాకు కనిపించదు కానీ కళ్ళున్న గుడ్డోళ్ళు ఉన్నాను కదా, మీరు నా మీద పడిపోకుండా కొరకు ఈ లైట్ నేను పట్టుకొని వెళ్తున్నాను అన్నాడట. నిజమే, మనము కళ్ళుండి కూడా గుడ్డి వాళ్ళలాగే జీవిస్తూ ఉంటున్న పరిస్థితుల్లో కదా, ఎట్లాగ మనం బ్రతుకుతున్నామో ఒకసారి అర్థం చేసుకోండి. చూడండి, భక్తుడు ఇక్కడ మాట్లాడుతూ ఉంటున్నారు. యోహాను సువార్త 1:4 అంటారు, ఆయనలో జీవముండెను, ఆ జీవము మనుషులకు వెలుగై ఉండెను. మనలో జీవము ఉందట, ఆ జీవం మనకి ఏమై ఉందట, వెలుగై ఉన్నది అనే విషయాన్ని చూస్తున్నాం. 6వ వచనంలో చూస్తే, దేవుని యొద్ద నుండి పంపబడిన ఒక మనుషుడుండెను, అతని పేరు యోహాను కదా.
దేవుని యొద్ద అతని పేరు యోహాను.
7వ వచనం, అతని మూలముగా అందరూ విశ్వసించినట్లు అతడు ఆ వెలుగును గూర్చి సాక్ష్యమిచ్చుచు సాక్షిగా వచ్చును.
అతడు సాక్షిగా
ఈయనెవరు? యోహాను, బాప్తిసమిచ్చి యోహాను కదా. యేసుక్రీస్తు ప్రభువారి గురించి సాక్ష్యం ఇస్తుంటున్న పరిస్థితులు మనం చూస్తూ ఉంటున్నాం. 9వ వచనంలో ఉంటది అసలైన మాట, నిజమైన వెలుగు ఉండెను, అది లోకములోనికి వచ్చుచు ప్రతి మనిషిని వెలిగించుచున్నది.
నిజమైన వెలుగు ఉండెను, అది లోకమునకు వచ్చుచు ప్రతి మనిషిని
ఒక నిజమైన వెలుగుందంట, అది లోకంలోకి వస్తుందట, వచ్చి ప్రతి మనిషిని వెలిగిస్తుందట. ఆయనే యేసుక్రీస్తు ప్రభువారు. అందుకే ఈ దినాన్ని ఆ గొప్ప వెలుగు గురించి మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం. ఒక గొప్ప వెలుగు గురించి ఈ దినాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం. 8వ అధ్యాయం యోహాను సువార్త 12వ వచనంలో చూస్తే, మరలా యేసు నేను లోకమునకు వెలుగును అనే మాట జ్ఞాపకం చేస్తున్నారు.
వెలుగును, నన్ను వెంబడించువాడు
నేను లోకమునకు వెలుగును, నన్ను వెంబడించే వారు చీకట్లో నడవక జీవపు వెలుగు కలిగి ఉందురని వారితో చెప్పు.
వెలుగును. చీకటిలో నడవక జీవపు వెలుగు వారితో చెప్పెను.
మరి నీవు నేను ఎవరిని వెంబడిస్తున్నాము? ఆయన్ని వెంబడిస్తే నువ్వు చీకట్లో ఉండవట, గొప్ప వెలుగులోకి వస్తావు, గొప్ప దీవెనలోకి నువ్వు వస్తావు. చివరి మాట మరలా ఆ మూలవాక్యాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. చీకట్లో నడుచు జనులు గొప్ప వెలుగు చూచుదురు కదా.
గొప్ప వెలుగును చూచుచున్నారు.
చీకట్లో నడుచు జనులు గొప్ప వెలుగును చూస్తారు.
గొప్ప వెలుగును చూచుచున్నారు.
నిజమే. ఈ దినాన్ని దేవుడు నిన్ను వెలుగుగా చేయాలని, నిన్ను వెలుగులో చూడాలని, నువ్వు అనేక మందికి దీవెనకరంగా వెలుగుమయంగా నీవు ఉండాలని ఆయన ఆశపడుతూ ఉంటున్నారు. కనుక ఈ దినాన్ని నువ్వు చేసే ప్రతి పని ఆశీర్వాదకరంగాను, ఆ చీకటి క్రియలను కదా పాలదోరే ఆ గొప్ప వెలుగును నీకు దేవుడు ఇస్తున్నాడు. కనుక సంతోషంగా ఈ దినాన్ని స్వతంత్రించుకుంటూ, నేను లోకానికి వెలుగుగా ఉన్నాను, నేను నాలో ఉంటున్న జీవం నాకు వెలుగునిస్తుంది, నా దేవుడు నన్ను వెలుగుగా చేశాడు కనుక చీకటితో నాకు సంబంధం లేదు, చీకటి క్రియలు నేను చేయకూడదు, వెలుగుగా ఉంటూ లోకానికి వెలుగునిస్తూ నా ప్రభునామాన్ని నేను ఏం చేయాలి? ఇప్పుడు బాప్తీసం ఇచ్చి యోహాను ఎట్లాగైతే ప్రచురణ చేస్తూ సాక్షిగా బ్రతికారో, నేను కూడా అట్లా బ్రతకాలని నాకు మంచి తీర్మానం తీసుకుంటూ వెలుగుకరమైన జీవితాలు జీవిద్దాం. అట్టి కృపాదేవున వెలుగుకరమైన ఆశీర్వాదాలు దేవుడు మనందరికీ అనుగ్రహించును గాక. ఆమేన్. తల వంచుకుందాం, కళ్ళు మూసుకుందాం. ఈ ఉదయకాల సమయంలో ప్రార్థన చేస్తూ దేవుని నామాన్ని ఘనపరుచుకుంటూ మనం ముందుకు సాగుదాం. ఈ దినాన్ని మనం